పెద్దాపూర్ గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించిన మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్, senior civil court judge D Nageswararao. ఈ సందర్భంగా మెజిస్ట్రేటివ్ డి నాగేశ్వరరావు మాట్లాడుతూ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను జగిత్యాల జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ జిల్లా జడ్జితో పాటు రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీకి దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. విద్యార్థులకు టాయిలెట్స్ మరియు హాస్టల్ వసతిలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి న్యాయవాదులు సంఘం అధ్యక్షుడు పుప్పాల లింబాద్రి, ఉపాధ్యక్షుడు రాంబాబు, సెక్రటరీ వేణు, ఏజీపీ ఆఫీస్ న్యాయవాదులు వెంకట నర్సయ్య, వడ్డేపల్లి శ్రీనివాస్, రాంభూపాల్, ప్రవీణ్, మహేష్, శేషు, సత్యం, గోపి తదితరులు పాల్గొన్నారు.
కొంచెం నువ్వు ఈయన జరుగు ఒకసారి, కొంచెం వెనకకు రా.
లేదు సార్, ఒక 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి వస్తుంటుంది సార్. లేదు సార్, ఇవి నిన్న మొన్న వచ్చినాయి సార్, పిల్లలకి ఇచ్చిన. ఇవి మా 400 స్ట్రెంత్ ఇది డ్యామేజ్ సార్, పడేస్తాం సార్, బయట పడేస్తాం సార్.
స్ట్రెంత్ యాక్చువల్ సార్ 400 స్ట్రెంత్ తెప్పించినాయి, లేట్ పిల్లలు ఎక్కువేసరికి వెళ్ళి.
స్ట్రెంత్ తెప్పించినాం సార్, పిల్లలు వెళ్ళిపోయినారు కదా సార్.
లిమ్మన్నా ఒకసారి ఎక్స్పైరీ డేట్ అవి అన్నీ చూడు,
ఆ?
ఒకసారి చూడు.
కొద్దిగా ఏమైనా డ్యామేజ్ ఉంటే పడేస్తాం సార్. కొన్ని కొన్ని మనకి ఫోటోలు
చెప్పాలి వాళ్ళకి.
సార్ చెప్తున్నాం సార్.
సేమ్ సైజే పెట్టాలి కదా. దీనికి రేటు ఉంటుంది, దీనికి రేటు ఉంటుంది.
కొంచెం ఈగలు బాగా
కొంచెం నీట్గా ఉంది.
ఇది అవసరం సార్, దీంట్లో టైల్స్ 4:30, 4:30.
ఎవ్రీ టైం అందరికీ నమస్కారం. జిల్లా జడ్జి గారి ఆదేశానుసారం మరియు district legal service authority
Excuse me, excuse me.
secretary గారు,
Yes, sorry.
District legal service authority secretary గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఒక 2 రోజుల క్రితము ఇక్కడ పిల్లలకి ఒక చిన్న సంఘటన జరగడం జరిగింది. దానివల్ల పిల్లలు హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. సేమ్ న్యూస్ మనకి న్యూస్ పేపర్స్లో, సోషల్ మీడియాలో రావడం జరిగింది. అందులో భాగంగా అసలు ఇక్కడ ఏం జరిగింది, ఏదన్నా చేంజెస్ జరగాల, భవిష్యత్తులో ఏ విధంగా మనము చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో మా జిల్లా జడ్జి గారు, మా సెక్రటరీ గారు, డిఎల్ఎస్ సెక్రటరీ గారు ఆదేశానుసారము మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ తరఫున చైర్మన్గా నేను, mandal legal committee members, Metpally bar members అందరూ కూడా ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ పరిసరాలన్నీ చూసాము. అంతకుముందు ఒక 2 రోజుల ముందు కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది ఇక్కడ. ఆ సార్ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాని ప్రకారం వర్క్స్ జరుగుతున్నాయి అక్కడ. కాకపోతే చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి, అవి ఎప్పుడైతే ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉన్నారో వారితో డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా డీటెయిల్డ్ రిపోర్టు మేము ఒకటి తయారు చేసి జిల్లా జడ్జి గారికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఉంటుంది, వారికి కూడా ఈ విషయాన్ని మేము తెలియజేస్తాము మా రిపోర్ట్ ద్వారా. భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు జరగకూడదని వారికి చెప్పడం జరిగింది, ఇన్స్ట్రక్షన్స్ తీసుకోమని చెప్పడం జరిగింది. భవిష్యత్తులో పిల్లలకి చిన్న ఇబ్బంది జరిగినా కూడా ఇమీడియట్గా వాళ్ళ పేరెంట్స్కి కానీ ఆ సంబంధిత ఎవరైతే డిపెండెంట్స్ ఉంటారో వాళ్ళకి కానీ, మరీ ముఖ్యంగా ఇమీడియట్గా మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించమని సలహా ఇవ్వడం జరిగింది, వారికి సూచించడం జరిగింది. రిజిస్టర్ కూడా పరిశీలిస్తాం. పరిశీలించి తగు సూచనలు వారికి ఇచ్చి నెక్స్ట్ మళ్ళీ ఒక నెల రోజుల్లోపు మళ్ళీ ఒకసారి ఇదే స్కూల్ని విజిట్ చేసి ఇచ్చిన సూచనలు ఎంతవరకు అమలయ్యాయనేది ఒకసారి చెక్ చేయడం కూడా జరుగుతుంది. నా యొక్క విన్నపం ఏంటంటే ఇదే విధంగా మిగతా మన మెట్పల్లి మండలానికి సంబంధించి, కోరుట్ల మండలానికి సంబంధించిన ప్రతి విద్యా సంస్థల్లో ఇట్లాంటి చర్యలు తీసుకోవాలి. తీసుకుంటే పిల్లల భవిష్యత్తు ఇప్పుడు, ఎందుకంటే వచ్చే అకాడమిక్ ఇయర్ అంతా ఎగ్జామ్స్, జనవరి, ఫిబ్రవరి, మార్చి అంతా ఎగ్జామ్స్ మూడ్లో ఉంటారు పిల్లలందరూ కూడా. వారికి మనం ఎంతవరకు సపోర్ట్ చేసి వాళ్ళు ఫ్రీ ఎగ్జామ్ మూడ్లోకి వచ్చి ఫ్రీ ఎగ్జామ్స్ రాసుకొని వాళ్ళ భవిష్యత్తుని నిర్ణయించుకునే విధంగా మనము మన వంతు సహాయం అందించాలనే ఉద్దేశంతో ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే మనం ఏం చర్యలు ముందస్తు చర్యలు ఏం తీసుకోవాలనే సూచనల మేరకు మనం వారికి సూచించడం జరిగింది. ప్రతి విద్యా సంస్థలో ఇట్లాంటి సంఘటన జరిగిన తర్వాత కాకుండా జరగడానికి ముందే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది తీసుకొని డిస్టిక్ యంత్రాంగానికి కలెక్టర్ గారికి కానీ జిల్లా జడ్జి గారికి కానీ ఇంటిమేట్ చేస్తే వారి వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క సూచనల మేరకు ఆ యొక్క పనులు జరుగుతాయి.